Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినమూల వాక్యము విలాప వాక్యములు 3వ అధ్యాయం 31వ వచనం. ప్రభు సర్వకాలము విడనాడడు, ప్రభు సర్వకాలము విడనాడడు. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో మనం గమనించినట్లయితే ప్రభువు సర్వకాలము విడనాడడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ లేఖన భాగంలో మనం చూస్తున్నాం. ఎందుకు ఈ మాట ఈ విధంగా రాయబడ్డదంటే, చాలా మందిలో ఉండేటువంటి ఆలోచన ఏమిటంటే, దేవుళ్ళు మమ్మల్ని చూడట్లేదు, దేవుడు మమ్మల్ని విడిచిపెట్టాడు, దేవుడు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, దేవుని యొక్క కృప మాకు దూరం అయిపోయింది, మా కష్టాలు, మా బాధలు, మా శ్రమలు, మా నిందలు ఇవన్నీ చూస్తూ ఉంటే దేవుడు ఉన్నాడా అనే ఆలోచన వస్తుంది. ఇవన్నీ చూస్తూ ఉంటే దేవుడు నన్ను ఎందుకు పుట్టించాడు అనిపిస్తుంది. ఇవన్నీ చూస్తూ ఉంటే నా బ్రతుకే ఎందుకు అని అనిపిస్తుంది. చూడండి ప్రియులారా, దేవుడు ఉంటే నా ప్రార్థన ఎందుకు వినడు, దేవుడు ఉంటే నాకెందుకు ఈ కష్టాలు, ఈ బాధలు అనేటువంటి ఆలోచనలు కూడా చాలా మందికి వస్తూ ఉన్నాయి. చూడండి ప్రియులారా, దీని వాక్యం సెలవిస్తూ ఉన్నది, ప్రభువు సర్వకాలము తన ప్రజల్ని విడనాడడు. ఈ మాట, ఈ ఆలోచన ఇజ్రాయేలు ప్రజలకు ఎందుకు వచ్చిందని అంటే, వాళ్ళు బబులోను దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు అనేక శ్రమలు, బాధలు, వేదనలు, కష్టాలు, శ్రమలు వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. అనుభవిస్తున్న దానిని బట్టి ప్రభు మనల్ని విడిచిపెట్టాడా, విడిచిపెట్టలేదా అనే ఆలోచనలు వాళ్ళు పడిపోయారు. కానీ వాక్యం సెలవిస్తుంది, ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, నిన్ను త్రోసివేసే దేవుడు కాదు అనే విషయాన్ని దేవుని లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. చూడండి, 94వ అధ్యాయము కీర్తనల గ్రంథము 94వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. తన ప్రజలే గాని తన స్వాస్థ్యమే గాని ఎవరినైనా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, త్రోసివేసే దేవుడు కాదు, హత్తుకునే దేవుడు ఆయన, హత్తుకునే దేవుడు. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే తండ్రితో గొడవపడి, తండ్రితో మరి వాదం పెట్టుకొని, నాకు రావలసిన ఆస్తంతా నాకు ఇచ్చేయని గొడవపడి ఆస్తంతా లాగివేసుకొని తీసివేసుకొని వెళ్ళిపోయినటువంటి కుమారుని మనం చూస్తూ ఉన్నాం. విచ్చలవిడిగా తిరిగాడు, విచ్చలవిడిగా తిన్నాడు. తిరిగి ఒకానొక దినమున తండ్రి దగ్గరికి వచ్చి, అయ్యా నేను నీకు విరుద్ధంగా పాపం చేశానని అన్నాడు. అప్పుడు తండ్రి మళ్ళీ ఏం చేశాడు? తిరిగి తన సొంత కుమారుని చేర్చుకున్నట్లుగా తాను పెట్టినటువంటి హింసలు, బాధలు, అవమానాలు తలంచుకునకుండగా హక్కున చేర్చుకున్నాడు. అది వాక్యం సెలవిస్తుంది, తన స్వాస్థ్యమును ఆయన విడనాడేవాడు కాదు. మనం దేవుని దూరం చేసుకుంటున్నాము కానీ దేవుడు మనల్ని దూరం చేసుకోవట్లేదు. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే సంసోను ఉన్నాడు. సంసోను ఏం చేశాడంటే దేవుని దూరం చేసుకున్నాడు, పాపానికి దగ్గరయ్యాడు. కనుక దేవుడు అతన్ని విడిచిపెట్టాడు.
పాపమునకు దావీదు దగ్గరయ్యాడు, దేవుడు అతనికి దూరం అయ్యాడు. చూడండి ప్రియులారా, దేవుడు ఒక వ్యక్తిని విడవడానికి గల కారణం ఏంటంటే ఆ వ్యక్తిలో ఉన్నటువంటి పాపమే. యేసుక్రీస్తు వారిని కూడా దేవుడు విడిచిపెట్టినట్లుగా, దేవుడు విడనాడినట్లుగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు వారి సెలవులో పలికిన మాటల్లో మనం గమనించినట్లయితే అని అంటాడు కదా, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి, లోక పాపములన్నీ మీదేసుకున్నావు కనుక నా కుమారుడా నేను నిన్ను హత్తుకొని ఉండలేను. కనుక ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది, ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, త్రోసివేసే దేవుడు అసలే కానే కాదు. చూడండి కీర్తనలు 77వ అధ్యాయం 7వ వచనం, ప్రభు నిత్యము విడనాడున ఆయన ఇంకెన్నడును కటాక్షింపడా, కటాక్షింపడా. చూడండి ప్రియులారా, ఆయన ఒకసారి విడిచిపెట్టిన తర్వాత కటాక్షించాలని అంటే దాంట్లో గొప్ప ప్రణాళిక ఉన్నది, దాంట్లో గొప్ప దైవ ఉద్దేశాలు ఉన్నాయి. చూడండి ప్రియులారా, ఒకానొక దినమున అనాది కాలములో మనం గమనించినట్లయితే, ఆది కాలంలో కనుక మనం గమనించినట్లయితే ప్రియులారా, వాక్యం సెలవిస్తున్నది చాలా స్పష్టముగా, ఏదేను తోటలో ఆదాము అవ్వలు పాపము చేసి దేవుని మహిమను వారు కోల్పోయినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టి వెళ్ళగొట్టేశాడు. కానీ తిరిగి మరలా వాళ్ళని చేర్చుకునడానికి అనాదిలో ఒక ప్రణాళిక నియమించాడు. అనాది ప్రణాళిక ఏమిటంటే, గొర్రెపిల్ల అక్కడ యజ్ఞం చేసింది. ఆదాము సంతానమైనటువంటి మనమందరము కూడా దారి తప్పిపోయిన వారమై, పాపము చేసి దేవుని మహిమను కోల్పోయిన వారమై ఉండి పాపము శాపము జీవితాన్ని జీవిస్తున్న మనల్ని హక్కున చేర్చుకొనడానికి తన కుమారుడైనటువంటి యేసు క్రీస్తు వారిని శిలువ యజ్ఞం చేయించవలసి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కనుక ప్రియులారా, లేఖన భాగంలో మనం గమనిస్తే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది, తన చెంత ఉన్నటువంటి వారు ఎవరైనా దూరమైపోయినప్పుడు ఏం చేయాలి అని అంటే, ఆయన మాత్రము ఏం చేయాలట? శిలువ యజ్ఞం చేస్తేనే ఆయన సొంతం అవుతాం మనం. కనుక మనము దారి తప్పిపోయి దూరమైపోయి ఆయన మనల్ని విడనాడిన కారణాన్ని బట్టి మరలా చేర్చుకొనడానికి ఆయన ఏం చేస్తున్నాడంటే శిలువ యజ్ఞం చేస్తూ ఉన్నాడు, శిలువ యజ్ఞం చేస్తున్నాడు. కనుక ప్రియులారా, నీకున్నటువంటి బాధల్లో, వేదనల్లో, కష్టాల్లో, శ్రమల్లో, నిందల, అవమానాల్లో నిన్ను దేవుడు విడిచిపెట్టాడని మాత్రం నువ్వు ఆలోచించు. దాంట్లో దైవ ప్రణాళిక ఉంది. నీతిగా ఉండి శ్రమలు పడుతున్నావా, పాపం చేసి శ్రమలు పడుతున్నావా, ఒకసారి నిన్ను నీవు పరిశీలన చేసుకో. ఏ విధముగా శ్రమలు పడుతున్నాను ఆయన నీ కొరకు రెడీగా ఉన్నాడు కటాక్షించడానికి. చూడండి ప్రియులారా, వాక్యం సెలవిస్తున్నది యెషయా ప్రవచన గ్రంథం 54వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. నిమిషం మాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చేదను.
నిమిషము మాత్రమే నేను నిన్ను విసర్జించాను. కానీ ఏం చేస్తున్నాడట మళ్ళీ ఆయన? గొప్ప వాత్సల్యముతో ఆయన సమకూర్చుకుంటున్నాడట. నిమిషం ఎందుకు విడిచిపెట్టాడు? పరీక్షించడానికి విడిచిపెట్టాడా? లేక ఆజ్ఞను అతిక్రమిస్తే విడిచిపెట్టాడా? ప్రియులారా, మనల్ని మనమే ఆలోచన చేద్దాం. దేవుడు మనల్ని ఎందుకు విడిచిపెట్టాడు? దేవుడు మనల్ని ఎందుకు త్రోసివేశాడు? మనం ఎందుకు ఈ శ్రమలు పడుతున్నాం? పరిశీలన చేసుకోవాలి. పరిశీలన చేసుకుంటే ప్రభు కృప మనకు అపరిమితముగా దొరుకుతుంది. గొప్ప వాత్సల్యము. ఏమిటి ఆ వాత్సల్యం అంటే చూడండి ప్రియులారా, యిర్మీయా ప్రవచన గ్రంథం 32వ అధ్యాయం 32వ అధ్యాయం 40వ వచనాన్ని చదువుకుందాం. నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను. వారు నన్ను విడువకుండునట్లు వారి హృదయములలో నా ఎడల భయభక్తులను పుట్టించెదను. వారు నన్ను విడిచిపెట్టకుండానట్లుగా, నేను వారిని విడిచిపెట్టకుండానట్లుగా, నా స్వాస్థ్యమును, నా పిల్లల్ని నేను విడనాడకుండానట్లుగా ఒక నిత్య నిబంధన చేస్తున్నాను. వారి హృదయములో భయభక్తులను నేను పుట్టిస్తూ ఉన్నానన్నాడు. ఏమిటి ఆ నిబంధన అంటే తన స్వరక్తమును కార్చయే నూతన నిబంధన. ఏమిటి ఆయనను హత్తుకొని జీవించుటానంటే దేవుని లేఖనం సెలవిస్తున్నది, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించుటని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, కీర్తనల గ్రంథము 103వ అధ్యాయం 8వ వచన భాగాన్ని చదువుకుందాం. యెహోవా దయాదాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. దేవుడు ప్రేమమయుడు, దేవుడు దీర్ఘశాంతుడు, దేవుడు దయాదాక్షిణ్యములు గలవాడు గనక మనం ఎన్ని పొరపాట్లు చేసినా, ఎన్ని తప్పిదములు చేసినా ఆయనే యజ్ఞమయ్యాడు, ఆయనే రక్తం ధారపోసాడు, ఆయనే మనకు పాపక్షమాపణ పశ్చాత్తాపం ఇచ్చాడు. మనమేమి కూడా చేయలేదు. కనుక ప్రియులారా, దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. దేవుడు మన ఇలా ప్రేమను కనపరుస్తున్నాడు. ఆ ప్రేమను చులకన చేసుకోకుండా, ఆ ప్రేమను దూరం చేయకుండా, ఆ ప్రేమలో ఉన్న త్యాగాన్ని గుర్తించు, ఆయన సన్నిధిలో స్థిరమైన పునాదిని వేసుకొని ఆయన పిల్లలుగా, ఆయన స్వాస్థ్యముగా ముందుకు సాగిపో. ఆయన ప్రేమ నిన్ను ఆహ్వానిస్తున్నది. ఆ ఆహ్వానాన్ని అందుకొని ఆయన హత్తుకొని జీవించుము. ప్రభు కృప మనకు తోడైండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ మాటలు మా అంతరంగ పురుషుని బలపరిచి స్థిరపరిచి మాకు మేలుకరంగా దీవెనకరంగా మీరు మలచి మార్చి నీ నామానికి మహిమ తెచ్చుకోనమని తెలిసి తెలియక చేసిన మా పొరపాట్లన్నీ మన్నించి నువ్వు విడనాడని దేవుడవని మేము గుర్తెరిగి నిన్ను హత్తుకొని జీవించటకు సహాయం చేయమని క్రీస్తు యేసు నామమున పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.